నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. రేపటి నుండి ఆగస్టు 22 వరకు వాతావరణం గత సంవత్సరం కంటే చల్లగా ఉంటుంది. దీన్ని అపేలియన్ నేషన్ అని అంటారు. ఇది రేపు ఉదయం 5 గంటలకు నుండి 7 గంటల వరకు మధ్య జరుగుతుంది. మనం అపేలియన్ ఫినామినాన్ని కేవలం గమనించడమే కాకుండా అనుభవిస్తాము కూడా. ఇది ఆగస్టు 22 నుంచి అది 2025 ముగుస్తుంది. ఇది ఈ సమయంలో మనము ఎప్పుడు లేనంత అనుభవం విధంగా చల్లగా ఉంటుంది ఉష్ణోగ్రత. దీని కారణంగా శరీరం గొంతు నొప్పులు, రాపిడి, జ్వరము, దగ్గు, శ్వాస సమస్యలు రావచ్చు. కాబట్టి విటమిన్ మరియు ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలతో మీ రోగనిరోధక శక్తిని పెంచుకోవడం మంచిది. సాధారణంగా సూర్యుడు 9 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉంటారు. అది అపేలియన్స్ ఫినామినాన్ సమయంలో దూరము ఇది 1,52,000 1,52,000 కిలోమీటర్ల దూరం పెరుగుతుంది. అంటే ఇది 66% పెరుగుతుంది. దయచేసి ఈ సమాచారాన్ని కుటుంబ సభ్యులకు కానీ స్నేహితులకు కానీ పంచుకోండి. మీరందరూ దీన్ని ఆలోచించండి. ఒక పెద్ద మనిషి పెట్టిండు మన బీజేపీ బాలాపూర్ బీజేపీ గ్రూప్లో ఒక పెద్ద మనిషి పెట్టిండు. దీన్ని పొద్దున మార్నింగ్ దయచేసి 5 గంటల 7 గంటల లోపు మనం బయట వాకింగ్ కానీ ఏదైనా పోవద్దు. ఇది ఒక చాలా మంచి విషయము, మనందరికీ తెలిసిన విషయము, దాన్ని పాటించడం మంచిది. దయచేసి మీరందరూ ఈ 22 వరకు, ఈ నెల 22 వరకు జాగ్రత్త ఉండండి. కూల్ చల్లగా ఉంటే మనం బీపీ ఉన్నోళ్ళకు, షుగర్ ఉన్నోళ్ళకు కొంచెం రోడ్డు మీద అడ్డం పడి హార్ట్ అటాక్ వచ్చే ప్రయత్నం ఉంటుందని ఈ వాళ్ళు రాసిరు నాకు వాట్సాప్ రాస్తే దీన్ని మీకు యూట్యూబ్లో పెడుతున్నా. దీన్ని మనం గమనించి మళ్ళీ ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్.